Hi, hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 4 గ్రాముల్లో సాదా పోగులు, లాంగ్ చైన్ల గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి హ్యాండ్ మేడ్ సాదా పోగులు, లాంగ్ చైన్లు ఫ్రెండ్స్ ఇవి. వీటి నికర తూకం వచ్చేటప్పటికి 4 గ్రాముల తూకం అయితే అవుతుంది. అంటే అరసెవరి అన్నమాట. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే పోగులు వచ్చేటప్పటికి కళావర పోగులు అంటారు. ఈ కళావర పోగుల్లోనే మనకు మధ్యలో ఒక రెడ్ కలర్ స్టోన్ అయితే కనబడతా ఉంది. ఇక్కడ చైన్లు చూసుకున్నట్లయితే మనం ఎప్పుడు పెట్టే సైజు కన్నా ఒక 2 పాయింట్లు అయితే ఎక్కువ పెట్టడం జరిగింది. లాంగ్గా కనబడాలి అనే ఉద్దేశంతో ఎక్కువగా పెట్టడం అయితే జరిగింది. పోగుల మోడల్ చూసుకున్నట్లయితే చాలా ట్రెండీగా కనబడతా ఉంది. ఎందుకంటే ఎక్కువ లాంగ్ చైన్లు కాబట్టి చాలా చక్కగా స్టైలిష్గా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికి మనకు 3 చైన్లు కనబడతా ఉన్నాయి. ఈ 3 చైన్లు చేసుకోవచ్చు, లేకపోతే ఒక 2 చైన్లు అయినా పెట్టుకొని ఇంత బారు పెట్టుకుంటే కూడా చాలా చక్కగా ట్రెండీగా అయితే కనబడతా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఇదే సేమ్ మోడల్లో మనకు 3 చైన్లు పెట్టుకొని step by step 3 చైన్లు పెట్టుకున్నా సరే చాలా అందంగా చక్కగా అయితే ఉంటుంది. ఎందుకంటే లాంగ్ చైన్లు అనేవి ఎప్పుడు వాడినా కానీ ట్రెండీగానే ఉంటాయి. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చైన్లకు పోగులకు రెండింటికి అటాచ్ అయితే చేయలేదు. అంటే మనము తగిలించుకొని తీసుకునే విధంగా అయితే ఈ పోగులను అయితే మనం డిజైన్ చేయడం జరిగింది. అంటే మనకు చైన్లు కావాలంటే చైన్లు తగిలించుకోవచ్చు, లేదా మనం ప్లెయిన్గా పోగులంత వరకు వాడుకోవాలంటే పోగులంత వరకే వాడుకోవచ్చు. ఈ పోగులకు ఈ చైన్లే కాకుండా ఇంకా చిన్న బుట్టలు కానీ తర్వాత ప్లెయిన్గా కానీ ఎలాగైనా సరే ఈ పోగులను వాడుకోవచ్చు మనము. అదేవిధంగా ఈ పోగులను ఎవరైనా వాడుకోవచ్చు. అంటే 15 సంవత్సరాల కాడ నుంచి మనకు 40-45 సంవత్సరాల దాకా ఏ వయసు వారైనా సరే చాలా చక్కగా వాడుకోవచ్చు. చాలా గట్టిగా ఉంటాయి. ఎందుకంటే వీటిలో ఊడేవి ఏమి ఉండవు ఫ్రెండ్స్. ఇవి వీటిలో వెయిట్ తక్కువ కాబట్టి మనకు దీంట్లో రాలిపోయేవి కానీ ఊడిపోయేవి కానీ అలాంటివి ఏమీ ఉండవు. చాలా చక్కగా ఎక్కువ కాలం అనేది మనకు యూజ్ అవుతాయి. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel, please support my channel. Thanks to all.